Idli, dosa, పునుగులు దేనిలోకైనా కూడా ఎంతో రుచిగా ఉండే కొబ్బరి చట్నీని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. Welcome to my channel Vantalammi. నేను మోనిక. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. తర్వాత 10 పచ్చిమిరపకాయలను ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. దీంతో పాటే ఒక కప్పు వేరుశనగ గుళ్ళు కూడా వేసుకుంటున్నాను. ఈ గిన్నె వచ్చేసి రెగ్యులర్గా మనం ఇళ్లలో యూస్ చేస్తుంటాం కదండి, చిన్న గిన్నె, ఆ క్వాంటిటీలో తీసుకున్నాను వేరుశనగ గుళ్ళు వచ్చేసి. ఇలా స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని నిదానంగా ఫ్రై చేసుకోవాలి వీటిని. ఒక 10 నుండి 15 నిమిషాలు పడుతుందండి ఇవి ఫ్రై అవటానికి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇవి ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని అవి చల్లారేలోపు పచ్చి కొబ్బరి ఒక చిప్ప తీసుకున్నానండి chutney కోసం. ఈ కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవన్నీ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఈ కొబ్బరి ముక్కలన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. వీటితో పాటే ఒక స్పూను జీలకర్ర, 3 వెల్లుల్లి రెబ్బలు, రుచికి తగినంత ఉప్పు వేసుకుని వీటిని మిక్సీలో ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా ఒకసారి మిక్సీ వేసుకున్న తర్వాత మనం ముందుగానే వేయించి పెట్టుకున్న వేరుశనగ గుళ్ళు, పచ్చిమిర్చి కూడా ఈ కొబ్బరిలోనే వేసేసి తగినన్ని నీళ్లు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత తాలింపు కోసం మనం ముందుగానే వేయించి పెట్టుకున్నాం కదండి, అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, అలాగే 2 ఎండుమిర్చి చిన్న ముక్కలుగా చేసి వీటిలన్నింటినీ కూడా తాలింపులో వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిలన్నింటినీ వేయించుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు 2-3 రెమ్మలు కూడా వేసుకుని తాలింపు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి చట్నీని ఈ తాలింపులో వేసేసుకుంటున్నాము. ఈ కొబ్బరి చట్నీ వచ్చేసి మనకు కాస్త గట్టిగానే చేసుకున్నామండి. మీకు ఒకవేళ కొబ్బరి చట్నీ గట్టిగా ఉండటం ఇష్టం లేకపోతే కాస్త వాటర్ వేసుకుని లూజ్గా చేసుకోండి చట్నీని. నేను చట్నీలో కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేస్తున్నానండి. గట్టిగా ఉంది చట్నీ వచ్చేసి. మీకు ఇలాగే ఇష్టమైతే ఇలా కూడా చేసుకోండి, లేదంటే ఇలా వాటర్ అయినా యాడ్ చేసుకోండి. ఈ చట్నీ వచ్చేసి ఇడ్లీ, దోశ, పునుగు దేనిలోకైనా చాలా బాగుంటుందండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.